పుట్టెడు రోగాలు వచ్చేసాయి. ఒక దిక్కు బీపీ, ఒక షి- ఒక దిక్కు షుగరు, ఒక దిక్కు థైరాయిడ్, ఇంకా రకరకాలు ఉన్నాయి ప్రాణాంతక వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు. అవి వచ్చేసినా కూడా ఆత్మ గురించి ఆలోచించని దాఖలాలు లేవే. ఆత్మ గురించి ఆలోచించని దాఖలాలు లేవు. కృషించిపోయేది అది దినదినము కృషించిపోతుంది. దినదినము మార్పులు వచ్చేస్తుంటాయి శరీరంలో. ఈ రోజున్న ఆరోగ్యం రేపుండదు, రేపున్న ఆరోగ్యం ఎల్లుండదు, ఎల్లుండున్న ఆరోగ్యం ఆవలెల్లుండి ఉండదు. ఈ వారంలో ఉన్న ఆరోగ్యం మళ్ళొచ్చే వారంలో ఉండదు, మళ్ళొచ్చే వారంలో ఉన్న ఆరోగ్యం మరొక వారంలో ఉండదు. ఈ సంవత్సరం ఉన్న ఆరోగ్యం మరొక సంవత్సరంలో ఉండదు, ఈ సంవత్సరంలో ఉన్న బలం మరొక సంవత్సరంలో ఉండదు. కృషించిపోతుంది, క్షీణించిపోతుంది. దినదినము ఏమైపోతుంది? కృషించిపోయే శరీరం గురించి ఆలోచనలు, అవగాహన ఉన్నాయి. కానీ నూతనపరచబడే అంతర్పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు, నూతనపరచబడుతున్నది, క్షీణించిపోయేది కాదు, నూతనపరచబడుతున్నాడు. అంతకంతకు అభివృద్ధి పథంలోనికి వెళ్ళిపోయేది ఉంది అని అంటే ఆత్మ ప్రేమైన దేవుని వల్ల అది ఆరోగ్యంతో ఉందో లేదో చూసుకోవాల్సిన బాధ్యత, పరిస్థితి మన మీద ఉంది. బాహ్య పురుషుడు కృషించిపోతున్నా మేము పట్టించుకోము. ఎందుకంటే నా శరీరం అనారోగ్యంతో ఉన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే ఆత్మ పురుషుడు, అంతర్పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఆరోగ్యంతో ఉన్నాడు అంతర్పురుషుడు, ఆత్మ ఆరోగ్యంతో ఉంది, బలంగా ఉంది, నాకేం భయం ఇంకా? అంటే వచ్చిన రోగాలను చూపించుకోవద్దని కాదు, చూపించుకోవాలి. ఇది ఉండి అది లేకపోతే ప్రమాదం. ఇది ఉండి అది కూడా బలంగా ఉండాలి. ఇది ఆరోగ్యంగా ఉంటూ ఆత్మను దినదినము ఆరోగ్యంగా, ఆరోగ్యకరంగా, ఆరోగ్యంగా ఉండు చూసుకోవాల్సిన బాధ్యత, చూడ చూడవలసిన బాధ్యత, తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ దీన్ని పట్టించుకుంటున్నాం, దీని గురించి ఆలోచన లేదు, దీని గురించిన అవగాహన, ఆలోచన మనకు అసలు పట్టింపు ఉండదు. ఎంతసేపు ఉన్నా ప్రేమైన దేవుని వరల దీనికి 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 ఇచ్చే ప్రయారిటీ ఆత్మకి ఇవ్వమండి. అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఆత్మ ఉంది, ఎంత బలహీన పరిస్థితుల్లో, ఎంత అనారోగ్యంతో అది కో- ఆ, విలవిలలాడిపోతుందో, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉందో ఆత్మ గురించిన రిపోర్టు బైబిల్ దగ్గరికి వస్తేనే తేలుతుందండి. కానీ మనం ఆలోచించాం. ఆత్మ ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సింది ఏంటో తెలుసు ప్రేమ దేవుని వాళ్ళరా? దేవుని యొక్క వాక్యం అండి, దేవుని యొక్క వాక్యం.